Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వీట్ ఫ్లోర్ ఊతప్పం. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనకి టేస్టీగా వచ్చేటట్టు ఈ ఊతప్పంని ఇలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. మీకు కావాలంటే క్వాంటిటీని డబల్ చేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం దోశ పిండిలాగా ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 చెంచాల వరకు మనం ఆయిల్ని వేసుకుందాం. చూడండి, 2 చెంచాల ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, వీటిని కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా శనగపప్పు, వీటిని కూడా కొంచెం వేగనివ్వండి. కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 3 తీసుకోండి. అలాగే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు అనేది మనకు నచ్చినంత వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోండి. ఆనియన్ వేసి దీన్ని కూడా కొంచెం వేగనివ్వండి. ఇది కొంచెం వేగిన తర్వాత చూసారు కదా, మనకి బ్రౌన్ కలర్ లాగా వేగింది కదా ఆనియన్ కూడా. వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని కూడా సన్నగా కట్ చేసి వేయండి. ఇప్పుడు ఈ టమాటా కూడా మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలి. దీంట్లోకి ఒక సగం చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసి మనకి టమాటోని సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోండి. చూడండి, దీంట్లోకి వాటర్ కూడా ఏం యాడ్ చేయకండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక పావు చెంచా వరకు సాల్ట్ వేసేసి మొత్తం ఇలా కలిపేసేయండి. చూడండి, మనకి టమాటో అనేది కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మనకి సాఫ్ట్గా ఉడికినట్టు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం పిండిలోకి వేసేసేయండి.
ఇప్పుడు మొత్తం పిండిలోకి వేసేసి పిండిలో ఇది మొత్తం కలిసేటట్టు మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం మిక్స్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దాంట్లోకి మీరు ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా ఒకటి వేసుకోండి, మీకు ఏది నచ్చితే అది వేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఉత్తప్పంలాగా వేసుకుందాం. ఇంకా కొంచెం పల్చగా చేసి కూడా సన్నగా అయినా వేసుకోవచ్చు, కొంచెం మందంగా అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉత్తప్పంలాగా వేసుకొని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వీట్ ఫ్లోర్ ఉత్తప్పం రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మనకి మార్నింగ్ టైంలో ఎక్కువ హడావిడి లేకుండా కూడా చాలా ఫాస్ట్గా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు మనకు. మనం ఈ ఉత్తప్పంని పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి పిల్లలకు కొంచెం డిఫరెంట్గా ఉంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. మిగతా వాటిని కూడా మనకు కావాల్సిన ఇలాగే వేసుకోండి. ఈ ఉత్తప్పం అనేది మనకి ఇంకా కొంచెం హెల్తీగా కావాలి అనుకుంటే మనం ఆయిల్ ప్లేస్లో నెయ్యితో కూడా దీన్ని మనం కాల్చుకోవచ్చు. చూసారు కదా, ఎంతో tasty and healthy uttapam ready అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.